భావి భారత పౌరులను ఉన్నతంగా తీర్చిదిద్దటంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో గురువారం ఉదయం amalapuram కలెక్టరేట్ లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ప్రభుత్వ, మండల పరిషత్, జిల్లా పరిషత్, రెసిడెన్షియల్ సోషల్ వెల్ఫేర్ ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ ఉత్తమ సేవలు అందించిన 42 మంది ఉపాధ్యాయులను జిల్లా కలెక్టర్ మరియు శాసన మండలి సభ్యులు ఇళ్ల వెంకటేశ్వరరావు సత్కరించారు.
విద్యాశాఖ amalapuram వారి ముందు రావాల్సిందిగా కోరుతున్నాం. బాలాజీ గారు. ఇక మా యొక్క school assistant madam ZP boys high school KVVSSM Subbaraya Sharma గారు 30 సంవత్సరాల సర్వీస్, అనేక రకాల రిసోర్స్ పర్సన్ గా జిల్లా స్థాయిలో ఏ ట్రైనింగ్ జరిగినా ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి సుబ్బరాయ శర్మ గారు. ముఖ్యంగా మనం ఏ పని అప్పచెప్పినా ఆ పనిని అత్యంత సమర్థవంతంగా పూర్తి చేసేటువంటి వ్యక్తి శ్రీ సుబ్బరాయ శర్మ గారు. ఐసీటీ శిక్షణ బాలాజీ గారు, ఎం బాలాజీ గారు సవేరు అనే పత్రిక నిర్వహించారు. ప్రతి ప్రాంతానికి టిఎన్ఎం తయారు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణలో మేటి, ఆంగ్ల బోధనలో సులభతరంగా బోధించడంలో ఉత్తమ రిసోర్స్ పర్సన్ శ్రీ ఎం బాలాజీ గారు. వారికి అభినందనలు తెలియజేస్తూ జిల్లా విద్యా స్కూల్ విద్యాశాఖ amalapuram వారి ముందు రావాల్సిందిగా కోరుతున్నాం. బాలాజీ గారు.